అయినటువంటి లేఖనంలో యాకోబు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 19వ వచనంలో ఉన్నటువంటి మాట ఏంటంటే, నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనక ప్రతి మనుషుడు వినుటకు వేగురుపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఈ చదవబడిన లేఖన భాగంలో మనం ఒక చక్కటి మాట, మాట్లాడడానికి నిదానించువారుగా ఉండాలి, వినడానికి వేగురుపాటు కలిగి ఉండాలని, కోపించడానికి కూడా నిదానించువారే ఉండవలను. ఎందుకనగా నరుని యొక్క కోపం దేవుని యొక్క నీతిని నెరవేర్చదు. ఏం వినాలి? యాకోబు పత్రికలో దేవుని యొక్క ఆత్మ సంఘముతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, వినడానికి వేగురుపాటు ఉండాలి. ఏమి వినకూడదో, ఏమి వినాలో దేవుని ఆత్మ మనకు బోధిస్తూ ఉన్నది. వినడానికి వేగురుపాటు ఉండాలి. ఏం వినాలంటే, దేవుని బిడ్డలారా, యేసు రక్తములో కడగబడి పరిశుద్ధాత్మ చేత ముద్రించబడినటువంటి మన జీవితంలో పరిశుద్ధాత్ముడు మనలో నివాసం చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు ఎందుకు పంపబడ్డాడు తండ్రి చేత? మనలోనికి వచ్చి ఆయన ఎందుకు నివాసం చేస్తూ ఉన్నాడంటే, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేవారుగా మనం ఉండాలి. మన స్వనీతిని మనము నెరవేర్చుకునే వారంగా, మన ఆలోచనలను నెరవేర్చుకునే వారంగా ఉండడానికి కాదు, కానీ దేవుని నీతిని ఈ భూమి మీద మనం దేవుని యొక్క చిత్తాన్ని, ఆయన నీతిని నెరవేర్చేవారుగా ఉండాలని పరిశుద్ధాత్ముడు పంపబడ్డాడు. ఆయన మనలో ఉన్నారు, ఆయన మనకు బోధిస్తారు, ఆయన మనకు ఒక ఆలోచనకర్తగా ఉన్నారు, మనకు ఆలోచనలు ఇస్తారు, పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తాడు. అందుకని వినడానికి వేగురుపాటు కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా మనము పరిశుద్ధాత్మని యొక్క స్వరాన్ని వినేవారముగా, పరిశుద్ధాత్మ చేత నడిపించబడి ప్రేరేపించబడే వారముగా మనం ఉండాలి. ఉదాహరణకి బైబిల్ గ్రంథంలో పేతురు యొక్క జీవితంలో మనం పరిశీలన చేస్తే, పేతురు అతడు ప్రార్థించుచుండగా ఒక దర్శనం కలుగుద్ది. ఆ దర్శనములో దేవుని యొక్క స్వరం, దేవుని యొక్క ఆత్మ పేతురుతో మాట్లాడుతూ ఉంది. పేతురు, నీవు వాటిని చంపుకుని తిను అని అంటే పేతురు గారు నేను తినను అంటాడు. దేవుని స్వరం మరలా మాట్లాడుతుంది. ఆ దర్శనములో మరి ఒక పాత్ర దుప్పట్లో 4 చెంగులు పట్టినటువంటి ఆ దుప్పటిలో ఒక పాత్ర మరి కనిపిస్తుంది. ఆ పాత్రలో రకరకాలైనటువంటి చతుష్పాద జంతువులు కావచ్చు, పురుగులు కావచ్చు, రకరకాలవి కనిపిస్తాయి. దేవుని ఆత్మ స్పష్టంగా దేవుని స్వరం పలుకుతా ఉంది. వాటిని నువ్వు తిను అని అంటే నేను తినను అంటాడు పేతురు. అవి పరిశుద్ధమైనవి అని పేతురు దేవుడు మాట్లాడుతుంటే అవి పరిశుద్ధమైనవి కావు అంటాడు పేతురు. అంటే అక్కడ దేవుని స్వరానికి పేతురు లోబడుతున్నాడా అంటే దేవుని స్వరానికి పేతురు లోబడట్లేదు, వినట్లేదు.
అతడు భావోద్రేకాల్లో కదులుతూ ఉన్నాడు. దేవుని స్వరాన్ని ఏమాత్రం వినడానికి ఇష్టపడట్లేదు. ఆ ప్రియదేవుని బిడ్డలారా, పేతురు దేవుని చేత పిలువబడి దేవుని చేత అభిషేకించబడిన వ్యక్తే. కానీ అక్కడ దేవుని స్వరానికి పేతురు యొక్క మనసు ఒప్పుకోవట్లేదు, లోబడట్లేదు. దేవుని బిడ్డలారా, అందుకనే పేతురు యొక్క జీవితంలో అపోస్తలత్వంలో ఉన్నటువంటి ప్రధానత్వం ఏదైతే ఉందో, పేతురు ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను, దీని ఎదుట పాతాళలోక ద్వారాలు నిలవలేవన్నాడు. పేతురు దేవుని యొక్క స్వరాన్ని వినకపోవటం వలన పేతురు జీవితంలో కొంత నష్టాన్ని చూశాడు. జాగ్రత్తగా గమనించండి, మనలో ఉన్న పరిశుద్ధాత్మ యొక్క స్వరాన్ని మనం వినకపోతే ఆయన మనకు బోధిస్తాడు. ఆయన స్వరాన్ని మనం గ్రహించే స్థితిలోనికి రావాలి. ఎప్పుడైతే ఆయన స్వరాన్ని మనం వింటామో మన జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు మనం చూడగలుగుతాం. 100కి 90% ఆత్మీయ జీవితంలో మనం ఓడిపోవడానికి, బలహీనులు అవ్వడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మనకు సహాయము చేయడానికి వచ్చినటువంటి పరిశుద్ధాత్మ యొక్క స్వరాన్ని మనం వినకపోవటం, ఆ స్వరానికి మనము లోబడకపోవటం. దేవుని బిడ్డలారా, జాగ్రత్త గమనించండి. పరిశుద్ధాత్మ యొక్క స్వరాన్ని గనక మనం వింటే, ఆత్మ సంబంధమైన దేవుని యొక్క మాటలు మనం వింటే మన జీవితంలో ఏం జరుగుద్దంటే, దేవుని స్వరాన్ని మనం విన్నప్పుడు దేవుని బిడ్డలారా మనం ప్రమాదంలో నుంచి తప్పించబడతాం. ఉదాహరణకి నెహేమియా గ్రంథంలో మనం చూస్తే, నెహేమియా దేవుని యొక్క ప్రాకారాలను నిర్మించడానికి అతడు పూనుకున్నప్పుడు నెహేమియా చేస్తున్నటువంటి పని ఇష్టం లేక కొంతమంది, నెహేమియా గ్రంథం 6వ అధ్యాయంలో చూస్తే రకరకాలైనటువంటి పన్నాగాలు పన్ని నెహేమియాని చంపాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో 1కి 4 పర్యాయాలు నెహేమియా దగ్గరికి వర్తమానాలు పంపించినప్పుడు నెహేమియా వెళ్ళడానికి ఇష్టపడ్డు. 5వ పర్యాయం మరలా ఒక ఉత్తరం రాసి నెహేమియాని ఏ విధంగానైనా వారు అనుకున్న స్థలానికి రప్పించాలనుకున్నప్పుడు నెహేమియా ఆ ప్రాంతానికి వెళ్ళడు. మనం ఆ కింద వచనాల్లో చదువుతున్నప్పుడు దేవుని చేత బోధించబడిన వాడై, పరిశుద్ధాత్మ ప్రేరేపించబడిన వాడై ఆ స్థలానికి వెళ్లకుండా నెహేమియా గ్రహించి ఆ ప్రమాదంలో నుంచి తప్పించబడతాడు. అంటే పరిశుద్ధాత్ముడు ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు, మనం ఊహించని పరిణామాలు మన జీవితంలో చోటు చేసుకుంటున్నప్పుడు భవిష్యత్ జ్ఞానము ఎరిగినటువంటి వాడు పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేస్తాడు. మనల్ని ఇబ్బందికరమైనటువంటి నష్టాలు కలిగించేటువంటి పరిస్థితుల నుంచి మనల్ని తప్పిస్తాడు. జిగటగల దొంగ ఊబులు, నాశనకరమైనటువంటి తెగుళ్ళు, రకరకాలైనటువంటి ప్రమాదకరమైనటువంటి మరి విపత్తులు ఉన్నప్పుడు వాటి నుంచి ఖచ్చితంగా శత్రు బాణముల నుంచి దేవుడు మనల్ని తప్పిస్తాడు. దేవుని స్వరాన్ని మనం వినాలి.
దేవుని స్వరానికి మనము లోబడాలి. చూడండి, మోషే జీవితంలో జరిగిన ఒక సంఘటన ఏంటంటే, మోషేతో ప్రభు మాట్లాడారు. మోషే, వాళ్ళు నీళ్లు కోసం, అరణ్యంలో నీళ్లు కోసం అలమటిస్తున్నప్పుడు నువ్వు బండతో మాట్లాడు, ఆ బండ నుండి సమృద్ధైనటువంటి నీళ్లు వస్తాయి అని ప్రభు చెప్పారు. కానీ మోషే బండతో మాట్లాడలేదు, కానీ బండని కర్రతో కొట్టాడు. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే, మోషే బండతో కొడితే వాటర్ వచ్చినాయి. అంటే ఇక్కడ రెండు విషయాలు, దేవుని చెప్పినట్లుగా దేవుని స్వరానికి లోబడి బండతో మాట్లాడడం దేవుని చిత్తం, బండను కొట్టి నీళ్లు రప్పించటం మోషే యొక్క విధానం. చూడండి, స్వచిత్తం అన్నమాట. మోషే బండతో మాట్లాడమంటే బండను కొట్టాడు. అంటే బండతో మాట్లాడినా నీళ్ళు వస్తాయి, బండతో కొట్టినా నీళ్ళు వస్తాయి. ఇక్కడ రెండు విషయాలు ఏంటంటే, బండతో మాట్లాడడం దేవుని చిత్తం, బండను కొట్టి నీళ్లు రప్పించటం మోషే విధానం. ఇది క్రైస్తవ జీవితంలో, సేవకుల యొక్క జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతున్నటువంటి ఒక సన్నివేశం ఏంటంటే, దేవుని చిత్తానుసారమైనటువంటి పరిచర్య ఉంది, దేవుని ఉద్దేశం, దేవుని నీతిని నెరవేర్చే పరిచర్య. రెండవది, మనం అనుకున్న విధానంలో మన మనసు ప్రేరేపించినట్లుగా భావోద్రేకాల్లో కదలడం. ఏది ప్రాముఖ్యం? మనం ఎప్పుడైతే ఆత్మలో కదులుతామో, పరిశుద్ధాత్మ స్వరానికి లోబడి మనం ఆత్మలో కదులుతామో, అది దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క నీతిని నెరవేర్చడం. దేవుని స్వరము వినడం మాత్రమే కాదు, కానీ ఆ స్వరానికి లోబడి మనం దేవుని బిడ్డలారా నడిపించబడడం అనేది, ఆ క్రియ జరిగించడం అనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఈ రోజున ప్రాంతం మీకుతో చెప్పే మాట ఏంటంటే, మనము దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారముగా, ఆపదలో నుండి తప్పించబడే వారముగా, దేవుని నీతిని ఈ భూమి మీద నెరవేర్చే వారంగా ఉండాలంటే మనం వినడానికి వేగురు పడాలి. పరిశుద్ధాత్మక స్వరాన్ని మనం వినాలి. కోపం తీసుకున్న నిర్ణయాలు, ఆవేశంలో తీసుకున్న నిర్ణయాల వల్ల కొన్ని బంధాలు మనం దేవుని లేఖనం సెలవిస్తా ఉంది. మనం అనవసరమైనటువంటి వాటిని, చెడ్డ వాటిని వినడానికి మనం వేగిర పడతాం. ఈ రోజున నువ్వు వినే దానిని బట్టి, నువ్వు చూసే దానిని బట్టి దేవుని బిడ్డలారా నీ మనస్సు కదులుతుంది. నువ్వు ప్రేమతో చెప్పే మాట ఏంటంటే, మీరు ఆత్మ సంబంధమైన వాటిని వినండి, ఆత్మ సంబంధమైన వాటిని ధ్యానము చేయండి, ఆత్మ సంబంధంగా మీరు మాట్లాడండి. ఎప్పుడైతే మీరు అలా చేస్తారో మీలో ఉన్న అంతరంగ పురుషుడు బలపరచబడతాడు. అంతరంగ పురుషుడు బలపరచబడతాడు. ఈ క్రియ మీలో జరగాలి. చెడ్డవాటిని వినకండి, ఆత్మ సంబంధమైన మాటలు వినడానికి వేగురు పడండి, దేవుని స్వరాన్ని వినడానికి వేగురు పడండి, ఆత్మలో కదలండి. మీరు దేవుని నీతి నెరవేర్చేవారుగా ఉంటారు. అలాంటి కృప మీ అందరికి కలగాలని దేవుని సేవకునిగా నా ప్రార్థన.
ఆత్మ సంబంధమైన వాటిని వినడానికి, దేవుని స్వరాన్ని విని దానికి లోబడడానికి మీరు ప్రార్థన చేసుకోండి. ప్రభువా, నీవు మాట్లాడుతున్నప్పుడు గ్రహించే కృపను నాకు దయచేయ్యా. చాలా పర్యాయాలు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు కేవలం దేవుని వాక్యము ద్వారానే పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడతాడు అనుకుంటాం. లేదు లేదు దేవుని బిడ్డలారా, మనము మనలో ఉన్నారు, ఆయన మనలో నుంచి మాట్లాడతారు. ఉదాహరణకి మనము ఏదైనా ఒక ప్రోగ్రామ్ ఏదైనా చూస్తున్నాం అనుకోండి, అది వ్యర్థమైనది, అది నీ జీవితానికి ప్రయోజనకరమైనది కాదు అని అనుకోండి. అలాంటి సమయంలో దేవుని స్వర పరిశుద్ధాత్ముడు, నువ్వు ఒంటరిగా ఉన్నావు, అలాంటి సమయంలో దేవుడు నీలో నుంచి మాట్లాడతాడు. అవసరమా ఇది చూడడం, ఈ విషయాలు వినడం అవసరమా? లే, ఇక్కడి నుంచి లేచి వెళ్ళి ప్రార్థన చేసుకో. అదే కదా దేవుని ఆత్మస్వరం. దేవుని స్వరాన్ని వినే కృపలోనికి రండి. పరిశుద్ధాత్ముడు మీకు సహాయం చేయనుగాక. మీరు ఎప్పుడైతే పరిశుద్ధాత్మకు లోబడతారో మీ జీవితంలో అద్భుతాన్ని చూస్తారు. అటు కృప పరిశుద్ధాత్మను మీకు దయచేయను గాక. మీకోసం ప్రార్థన చేయాలనుకుంటున్నాను. దేవుని బిడ్డలారా, మీరు ఎలాంటి బలహీనతల్లో ఉన్నా, ఎలాంటి మరి ఆత్మీయ జీవితంలో బలహీన స్థితిలో ఉన్నా పరిశుద్ధాత్మ మీకు సహాయం చేస్తాడు. అది సహాయం చేయడానికి వచ్చాడు, మనల్ని బలపరచడానికి వచ్చాడు. సో కాబట్టి పరిశుద్ధాత్మ మీద ఆధారపడండి. మీకోసం ప్రార్థన చేయాలనుకుంటున్నాను. నాతో కూడా ఏకీభవించండి. పరిశుద్ధాత్ముడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డల జీవితాల్లో ఆత్మీయంగా ఫలింపచేయండి, వారిని నిర్జీవమైన క్రియల నుంచి విడిపించండి పరిశుద్ధాత్మ. ఎవరైతే ప్రభువా ఇదిగో తండ్రి నీ స్వరమును వినలేని స్థితిలో, విని కూడా గ్రహించలేని స్థితిలో ప్రభువా ఉన్నారో, నజరేయుడైన యేసు నామములో వారికి విడుదల కలుగునుగాకని ప్రవచిస్తూ ఉన్నా. మీరు సహాయమును చేయండి పరిశుద్ధాత్మ. మీరు మాకు నాయన బోధించడానికి వచ్చారు, చక్కటి ఆలోచనలు ఇవ్వడానికి వచ్చారు ప్రభువా. ఆపదలో నుంచి తప్పించడానికి మమ్మల్ని ప్రభువా సహాయం చేయడానికి వచ్చారు తండ్రి. నీ వాక్యపు వెలుగులో నడిపించి విశ్వాసములో స్థిరపరచడానికి మీరు పంపబడి ఉన్నారు. కాబట్టి నీ క్రియ ప్రతి బిడ్డ జీవితంలో మీరు జరిగించండి. ఎవరు ఆత్మీయంగా ఓడిపోతున్నారో, ఆత్మీయ జీవితంలో బలహీనులైపోతున్నారో, ప్రార్థన చేయలేని స్థితిలో ఉన్నారో వారందరికీ సహాయమును చేయండి. మీ కృపను అనుగ్రహింపచేయండి పరిశుద్ధాత్మ. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డల జీవితాల్లో ఎవరు బలహీనులై ఉన్నారో నజరేయుడైన యేసు నామములో వారికి స్వస్థత కలుగునుగాకని ప్రవచిస్తూ ఉన్నాను. అద్భుతమైన మీ కృపను దయచేయండి అయ్యా. నాయనా, నువ్వు అప్పగించిన పనిలో, ఆ పరిచర్యలో నీ చిత్తాన్ని నెరవేర్చేవారుగా, నీ ఉద్దేశాన్ని ప్రభు నెరవేర్చేవారుగా సహాయమును దయచేయమని ప్రార్థిస్తున్నాను. పేతురు వలె, మోషే వలె విని కూడా తిరుగుబాటు నాయన ఆ స్వభావం లేకుండా సహాయమును దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. మేలు చేయండి, కృప చూపించండి నాయన. ప్రతి ఒక్కరిని ప్రభువా నీ స్వరము విని ఆ నాయన జయాన్ని అనుభవించే కృపను దయచేయమని నజరేయుడైన యేసు నామములో వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.